తగ్గాల్సింది రెండు అయితే.
సీనియర్ విభాగంలో డ్రాలో మూడవ జతటువంటి శ్రీ శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి గిత్త ఎడమ వైపు, కుడివైపు బీరా బుల్స్ బీరా సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారండి. రైట్ సైడ్ సారథ్యము, రైట్ సైడ్ గిత్త తోలుతున్న ఏనండి మంచి పశు పోషకులు బీరాం బుల్స్ బీరాం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు. పక్కన సారథ్యం. ఆహా అబ్బో కేవ కేక ఆహా, కేకల విజులు అన్నా సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు కర్ర తిప్పి కొట్టరాదు. కమిటీ వారు గమనిస్తున్నారు. కర్ర తిప్పి కొట్టరాదు, తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బ రాదు. ఆహా కేవో కేక ఆహా. లైన్ పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ 150 అడుగుల దూరాన్ని నిమిషం 5 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బీరాం బుల్స్ బీరాం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి గిత్త కుడివైపు, ఎడమవైపు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు రాయలసీమ టైగర్ గిత్త. ఆహా కేక ఆహా కేవో కేక ఆహా విజులు కేకలు కేరింతలు ఆహా కేక. ఏం చెప్పాలి? ఏంది శక్తి? ఆహా కేవో కేక ఆహా సాయి కేక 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 ఆహా కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపరమందిని, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త. ఎడమ వైపు, కుడివైపు బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు. ఆహా! లైన్ తీసుకోవాలి మౌలాలి గారు, లైన్ తీసుకోవాలి. ఆహా! కేవో కేక! ఆహా! ఆహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి. కమిటీ వారు ఉన్నారు, నా లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ 300 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 19 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కేవలం 4 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేవో కేక! ఆహా! పోరాటం చేయాలి. కేకలు, విజిల్లు. అబ్బో! బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్ కొత్తూరు కమాన్. ఆహా! కేవో కేక! ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు. అబ్బో! ఆహా! కేవో కేక! ఆహా! లైన్ తీసుకోవాలి. ఆహా! ఆహా!
ఫస్ట్ కాడ. ఫస్ట్ది ఏడు పట్టలు వేసి 8 అడుగులు.
మూడవ రౌండ్ 450 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 32 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆహాహా! కేవో కేక! ఆహా! అబ్బో!
బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్ కొత్తూరు వారి గిత్త కుడివైపు, ఎడమ వైపు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు. ఆహా! సాయా! ఆహా! ఆహా! అబ్బో! అలా అటు చివర జనాలు దూరంగా ఉండాలి, ఎద్దులు రావడానికి ఇబ్బందిగా ఉంది, దూరంగా ఉండాలి. ఆహా! అబ్బో! వేట మొదలైంది మరి. ఆహా! కేవో కేక! ఆహా! నాలుగవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 27 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 53 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు ఎస్కొత్తూరు వారికి కుడివైపు, ఎడమవైపు కుందూరు రాంభూపాల్ గారు. ఆహా! కేకలు విజిల్లు. ఈ జతతో ఈ పూట పోటీ ముగించుకుని భోజన విరామ తర్వాత 3 గంటల 50 నిమిషాలకు రెడీగా ఉండాలని ఇందిరెడ్డి రమణారెడ్డి గారు. ఆహా! కేవో కేక! ఆహా! కేవో కేక! ఆహా! కేకల విజిల్ల కేరింతలు. లైన్ చూసుకోవాలి. ఆహా!
కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంపురమందిని కమాండ్ బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి జత ఐదవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 2 నిమిషాల 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషము వెనుకబడి ఉన్నాయి. అన్నా బ్యాటరీలు మౌత్కు బ్యాటరీలు మార్చేయాలి. కృష్ణా సప్లైస్. ఆహా, కేవో కేక, ఆహా, కేకలు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ అండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపురమందిని కమాండ్ బీరాం బుల్స్ బీరాం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు. ఆహా, కేవో కేకలు, విజిల్లు, కేరింతలు. శ్రీ శ్రీ నెమిలిగుండ్ల రంగనాయక స్వామి సన్నిధిలో ఈ యొక్క సీనియర్స్ విభాగం పోటీలు. ఆహా, కేకలు, విజిల్లు, కేరింతలు, తొక్కు తొక్కు తొక్కే. ఆహా! ఆరవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 3 నిమిషాల 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, కేకలు, విజిల్లు.
అబ్బో, ఏట మొదలైంది. ఆహా, కర్రతో పొడవరాదు, చేత దెబ్బరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, తోకలతో చేయరాదు. కమిటీ వారే గమనించుకోవాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగులు లాగితే ఆహా, కేకలు. అటు చివరికి వెళ్ళి 9 అడుగులు లాగితే, అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారి గిత్త కుడి వైపు, ఎడమ వైపు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిన. ఆహా, కేక, ఆహా, కేక, కేవో కేకలు, విజులు, కేరింతలు. అబ్బో, ఆహా, కేవో కేక, ఆహా! లైన్ తీసుకోవాలి. ఏడవ రౌండ్ 1050 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 2 నిమిషాలు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 9 అడుగులు లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానములో కొనసాగవచ్చు. సంపూర్ణ అవకాశం రెండవ స్థానానికి. ఆహా,
వెనక వీళ్ళ అమ్మలు
ఆహా, జాగ్రత్త, కాళ్ళు జాగ్రత్త. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని కమాండ్ బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు.
ఓ పైనాపిల్.
అబ్బో, ఆహా, సమయం 5 నిమిషాలు. 5 నిమిషాల సమయం. ఆహా! కేవో కేక! ఆహా! ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అయ్యా మీరందరూ ఎవరయ్యా లోపల తిరగద్దంటే తిరుగుతారు ఎందుకు? గమనించుకోవాలి. డ్రాలో 4వ నంబర్ ఖచ్చితంగా 3 గంటల 30 నిమిషాలకి మీ కోట్లో ఉండాలండి. ముందుగానే తెలియజేస్తున్నాం. ఆహా! కేవో కేక! ఆహా! బీరం బుల్స్, బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు కమ్మాయి. ఆహా! సమయం 4 నిమిషాలు. కేక! ఎనిమిదవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 16 నిమిషాలు 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8వ రౌండ్ లో ఈ జత 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 2 నిమిషాల 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా! కేక! అబ్బో! సమయం 3 నిమిషాలు. ఏళ్ళ రౌండ్ 9వ రౌండ్. ఆహా! అబ్బో! ఎల్లో రౌండ్ 9వ రౌండ్ వెనక మంచి కాంపిటీషన్ మరి పోరాటం చేయాలి. ఆహా! కేవలం కేకలు, విజిల్లు, కేరింతలు. తొక్కు తొక్కు తొక్కే. అబ్బో! ఆహా!
బీరం బుల్స్ బి సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి సమయం 2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. ఆహాహా! కేవో కేక. 9వ రౌండ్ 1350 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకుని 2 నిమిషాల 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. 2 నిమిషాల 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! క్రమశిక్షణ పాటించాలి. మీకు సమయం ఒక్క నిమిషము, ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. కర్ర ఉంచాలి. చాలా బారెక్కాలి మరి. ఆహా! ఏ కేక! ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు! అబ్బో! 30 సెకండ్లు. సమయం 30 సెకండ్లు. ఆహా! కేకలు, విజిల్లు, కేరింతలు! 20 సెకండ్లు, 20. కేకలు, విజిల్లు, కేవో కేక. 10 సెకండ్లు, 10. ఆహా! 5. టేపు.